అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా ఫైనల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 27వ తారీఖున వాలంటీర్లకు సంబంధించి తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక అప్పటి వరకు కూడా మనకు వాలంటీర్లు ప్రస్తుతానికైతే మనకు వాలంటీర్ల రిపోర్టు ప్రకారం చూస్తే కేవలం 1,50,050 మంది మాత్రమే విధుల్లో ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇక మీ వాలంటీర్ల లిస్టులో మీరు రాజీనామా చేశారా లేదా రాజీనామా చేయలేదా మీకు తెలుసుంటుంది కాబట్టి మీ పేరు ఉందా లేదా అనేది మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ వాలంటీర్ల యాప్ అనేది నేను మీకు ఈ వాలంటీర్ల యాప్ను కూడా అప్డేట్ అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా వాలంటీర్లుగా మీ వాలంటీర్ల లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు స్వయంగా మీ యొక్క ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను ఇక్కడ చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే మనకు లైక్ చేసేయండి. మీరు చేసే లైకే వెరీ ఇంపార్టెంట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీ యొక్క వాట్సాప్ ద్వారా ఈ యొక్క వీడియోని లింకును వారికి పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నోటిఫికేషన్ కోసం తప్పకుండా గంట పైన నొక్కాలి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి వాలంటీర్లకు వచ్చినటువంటి రిపోర్టు ప్రకారం చూస్తే కేవలం 1,50,050 మంది మాత్రమే విధుల్లో ఉన్నట్లు రిపోర్ట్ అయితే ఉందండి. మనకు గతంలో చూసుకుంటే 2 లక్షల పై మంది వాలంటీర్లు అయితే మనకు వర్క్ చేసేవారు. ఇక దాదాపు 90,000 మంది రాజీనామా చేయంగాను మనకు 1,50,050 మంది వాలంటీర్లు అయితే విధుల్లో ఉన్నట్లు ఇక్కడ మనకు రిపోర్ట్ అయితే చూపిస్తుందండి. కాబట్టి ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి మనకు మొన్నటితో గడువు అయితే ముగిసింది 14వ తారీఖుతో మనకు. కానీ ఇంకా ఈ వ్యవస్థ పైన అయితే నిర్ణయం తీసుకోలేదన్నమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎట్టకేలకు వాలంటీర్లకు సంబంధించి ఫైనల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ నెల 27వ తారీఖున ఏపీ కేబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. ఇక ఏపీ కేబినెట్ సమావేశంలో భాగంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లపై తుది నిర్ణయం అయితే తీసుకోనున్నారు.
వాలంటీర్లపై తుది నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారనమాట. ఇక వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేకపోతే వాలంటీర్ల వ్యవస్థను అనేది మనకు స్టాప్ చేస్తున్నారంటే నిలిపివేస్తున్నారా అనే అప్డేట్ని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని వాలంటీర్లు ఉండాలా వద్దా అనేది నిర్ణయించబోతున్నారనమాట. ఒకవేళ కనుక వాలంటీర్లు కొనసాగించాలి అంటే ఎవరైతే ఇప్పుడు వాలంటీర్ల రిపోర్టు ప్రకారం మనకు గ్రామ వార్డు సచివాలయాల రిపోర్టు ప్రకారం చూసుకుంటే కేవలం 1,50,050 మంది మాత్రమే వారు రాజీనామా చేయని వారు ఉన్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక అందులో ఉన్నట్లుగానే మీకు వాలంటీర్లు ఆ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే వాలంటీర్ జాబ్ అయితే ఉంటుంది. మిగిలిన వారిని అయితే తీసేస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఈసారి వాలంటీర్లకు సంబంధించి చూసుకుంటే వారికి కొన్ని కొత్త అర్హతలు కూడా తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి కొత్త జీవోను కూడా విడుదల చేయబోతున్నారు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన వాలంటీర్లు సోదరి సోదరీమణులు ఉన్నారో వారందరికీ సంబంధించి మనకు కొత్త విద్యా అర్హతను కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అండ్ ఇంటర్మీడియట్ అర్హతను అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ఇంటర్మీడియట్ ఎవరైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే ఈ వాలంటీర్ల ఉద్యోగాన్ని ఇచ్చేటట్టు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి వాలంటీర్లకు ఇంటర్మీడియట్ అర్హత అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక అంతేకాకుండా ఈ అర్హతే కాకుండా మనకు మరికొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతున్నారు. అలాగే మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రాజీనామా చేయని వారు 1,50,000 మంది ఉన్నట్లు చూపిస్తున్నారు. కాబట్టి కేవలం వారికి మాత్రమే ఈ యొక్క జాబ్ అయితే ఉంటుందన్నమాట. మిగిలిన వారికి జాబ్ అయితే ఉండదు. ఇక ఈ వాలంటీర్ల లిస్టులో మీ పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీరు మీ ఫోన్లోనే నేరుగా మీ ఫోన్ అయితే తీసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ టోటల్ వాలంటీర్స్ అయితే చూపిస్తుంది అనమాట. 1,50,050 అని అక్కడ టోటల్ వాలంటీర్స్ లిస్ట్ అయితే చూపిస్తారు. ఇక అందులో నుంచి కిందకు వస్తే మీకు జిల్లాలు అయితే ఉంటాయి. మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా పైన క్లిక్ చేయండి. ఆ జిల్లా పైన క్లిక్ చేసి అక్కడ మళ్ళీ కూడా మీ యొక్క మండలం అనేది వస్తుంది. అక్కడ మీ యొక్క మండలం పైన కూడా మీరు ఏ మండలం అయితే ఆ మండలం క్లిక్ చేయండి. తర్వాత మీ యొక్క సచివాలయాల పేర్లు అయితే వస్తాయి. అంటే ఏ ప్రాంతంలో ఏ ఊర్లో సచివాలయం ఉందని ఆ ఊరి పేర్లు అయితే వస్తాయి. అక్కడ లాస్ట్లో టోటల్ సెక్రటేరియట్ స్టాఫ్ ఉంటారు. అలాగే లాస్ట్లో టోటల్ వాలంటీర్స్ అని ఉంటారు. ఆ వాలంటీర్స్ పైన బ్లూ నెంబర్ ఉంటుంది. ఆ బ్లూ నెంబర్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఈ లిస్ట్లో పేర్లు అనేటివి వస్తాయన్నమాట. ఆ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటేనే మీరు వాలంటీర్గా కొనసాగుతారు, లేకపోతే మీ స్థానంలో కొత్త వారిని రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటుంది. కాబట్టి వాలంటీర్ల లిస్ట్లో పేరుందా లేదా అనేది నేను చెప్పినట్టు వెరీ సింపుల్గా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తానే మీకు డిస్ప్లే అవుతుంది. అక్కడ మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుని తర్వాత మళ్ళీ కూడా వచ్చే మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకుని తర్వాత మీ యొక్క సెక్రటేరియట్ మీద ఎదురుగా టోటల్ వాలంటీర్స్ అని పైన ఉంటుంది. దాని కింద బ్లూ కలర్లో నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ పైన క్లిక్ చేస్తే అక్కడ వాలంటీర్ల పేర్లన్నీ కూడా మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ లిస్ట్లో పేరు ఎవరి పేరు అయితే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగం అయితే ఉంటుందని మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక వాలంటీర్ల వ్యవస్థను కనుక కొనసాగిస్తే వారి ద్వారా మరింత మెరుగ్గా సేవలు అందించుకునేందుకు కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మనకు ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మనకు ఒక్క పథకానికి కూడా ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి కేవలం పెన్షన్లు మాత్రానికే అమలు చేయడం జరిగిందండి. మిగిలినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాల సమాచారం అయితే ఇంకా లేదు. ఇక ఈ నెల 27న జరిగే కేబినెట్ మీటింగ్లో మన సీఎం గారు ఏవైతే సూపర్ 6 పథకాలు ప్రకటించారో ఆ తల్లికి వందనం కానీ, మహిళలకు 1500 రూపాయలు కానీ, ఉచిత బస్సు కానీ, ఇలా ఏవైతే రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, ఈ యొక్క పథకాలపైన అయితే కీలక నిర్ణయం తీసుకోబోతున్నారనమాట. ఇక కీలక నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాలు సెక్రటేరియట్ స్టాఫ్ ద్వారా ఈ పథకాల అమలుకు వారికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అర్హులను గుర్తించి వారందరికీ కూడా మనకు ఈ యొక్క సూపర్ 6 పథకాలను అమలు చేస్తారనమాట. ఇక కొత్త రేషన్ కార్డుల వెరిఫై అంటే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక పాత రేషన్ కార్డులన్నీ వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి అర్హత లేని వారందరి రేషన్ కార్డులన్నీ కూడా తొలగించి మీకు కొత్తగా ఎవరైతే మనకు గత ప్రభుత్వంలో సీఎం జగన్ గారి బొమ్మతో మనకు రేషన్ కార్డులు అయితే ఉన్నాయి, అలాగే పార్టీ రంగులు కూడా ఉన్నాయని ఆ యొక్క రేషన్ కార్డులన్నింటి కూడా పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త కార్డులు అయితే ఇస్తారు. ఇంకా కొంతమంది అర్హత లేకపోయినా కూడా కొత్తగా కార్డులు తీసుకుని వాడుతున్నారని అటువంటి కార్డులను కూడా తొలగిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఏది ఏమైనా కూడా ఈ నెల 27వ తారీఖున వాలంటీర్లకు సంబంధించి ఫైనల్ అప్డేట్ వస్తుంది. వాలంటీర్లు ఉంటారా ఉండరా అనేది ఆ రోజు అయితే తెలిసిపోతుంది. అప్పటి వరకు కూడా వాలంటీర్లు ఈ లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బ్లాక్ కలర్లో అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు మన ఛానల్ ద్వారా.